ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మన మహాజగత్తుత సతీఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మమే సర్వగవతికామే దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 జూన్ నెల Mesha Rasi ఫలితాలు. ఈ Mesha Rasi లో అశ్విని నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, భరణి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, కృతికా నక్షత్రం ఒక పాదం అనగా కలిస్తేనే Mesha Rasi ఫలితాలు. ఈ Mesha Rasi లో ఆదాయంలో 2, ఖర్చులో 14. కాబట్టి ఎంత సంపాదించినా కూడా ఆ లక్ష్మమ్మోరు అనేది చేతిలో అనేది పెద్దగా నిలబడదు. మరి వీళ్ళకి రాజపూజిత 5, అవమానాలు 7. మరి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఏది చేయాలన్నా ఏది చేస్తామనుకున్నా కూడా చేతికాడుకొచ్చి చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు నామం పెట్టడం, ప్రజా దిష్టి ఎక్కువగా ఉంది. దాని వలన ఇలా Mesha Rasi అందున గ్రహదోష నిబంధనలు ఎక్కువగా కనబడుతున్నాయి. దాని వలన ఎంత డబ్బు సంపాదించినా కూడా ఆ లక్ష్మమ్మోరు నిలబడుకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, చేతికాడికి వచ్చిన పని చేజారిపోవటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో కనబడుతున్నాయి. మరి ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే ఎక్కువ డబ్బుగా నిలబడనేది కనబడతలేదు. ఎంత వచ్చినా కూడా రావటం పోవటం రావటం పోవటం ఇదే మాదిరిగా కనబడుతుంది. కానీ మరి 1 2 3 సంవత్సరాల నుంచి గత సంవత్సరంలో మీరు పడ్డ బాధలు, మీరు పడ్డ కష్టాలు తొలగిపోయే రోజు దగ్గరికి వచ్చేసింది. ఆ భగవంతుడు దయ వలన మీకు ఆ అష్టకష్టాలు తొలగిపోయి భాగ్యభోగాలు కలిగి మనశ్శాంతిగా ఉండి చేయాల్సిన కార్యక్రమం అభివృద్ధిగా వచ్చేసి మరి ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, మనసు నిలకటగా ఉండకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులతో బాధపడటం, ఇలాంటి అనేకమైన సందేహాలు అనేకమైన ఇబ్బందులతో బాధపడే వాళ్ళందరికీ మంచి యోగం అనేది ఇలా జాతక యోగంలో రాబోతుంది. మరి అదృష్ట జాతక యోగంలో చూసుకుంటే వ్యాపారంలో కూడా ఏ వ్యాపారం చేసినా వాళ్ళకి కలిసి రాకోకుండా, ఎంత డబ్బులు పెట్టినా వాళ్ళకి నష్టం అయిపోయి వాళ్ళకి చేతిలో డబ్బు నిలబడుకోకుండా, పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళకి హెల్పింగ్ చేసినా కూడా ఆ హెల్పింగ్ కూడా వీళ్ళకి దక్కకోకుండా, మరి వీళ్ళకి ఉండవి కూడా కొన్ని ఇబ్బందులు అయిపోయి అనేకమైన ఇబ్బందులతో సతమతం అయిపోతుంది. మరి ఈ సతమతమయ్యే వాళ్ళందరికీ అదృష్టయోగం ధనప్రాప్తి యోగం, అదృష్ట గడియ చూసుకుంటే మరి ఈ నెలలో 16వ తారీఖు నుంచి మంచి అదృష్ట యోగం, అదృష్ట గడియలు కొన్ని రాబోతున్నాయి. మరి ఉద్యోగదారులకి ప్రమోషన్ మార్పు వారికే రావాల్సింది కూడా కొంచెం బ్రేక్ అయిపోయింది. దానివలన మంచి ప్రమోషన్ రావటం, అభివృద్ధిగా ముందుకు రావటం, మనశ్శాంతి అనేది రావటం, ఆ భగవంతుడు దయ వలన ముందుకొచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి దరిద్ర దేవతలు అనేది మీకు తొలగిపోయి లక్ష్మీ దేవత అనేది ముందుకొచ్చే మార్గాలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాల వలన చేతికాడకొచ్చింది చేజారిపోవటం ఇలాంటి మీ జాతక యోగంలో అనేది చాలా వరకు కనబడుతుంది. మరి మీకు ముఖ్యంగా ఈ నెలలో పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, ఆరోగ్య విధానంలో కానీ మంచిగా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి 1, 2, 3 సంవత్సరాల నుంచి మనసు ఆలోచన విధానము కరెక్ట్గా లేకోకుండా ఉండటం, తర్వాత భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో కూడా వీళ్ళకి గొడవలు రావటం, చికాకులు రావటం, ఇబ్బందులు రావటం, ఏది చేసినా ఏది అనుకున్నా అది చేతికాడకు వచ్చి చేజారిపోవటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతున్నాయి. దాని వలన ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా విజయవంతం కావట్లేదు. మరి ఈ నెలలో కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, కొన్ని సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రాజకీయ నాయకులందరికీ, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, పెద్ద పెద్ద బిజినెస్ నాయకులకి కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఆటోమేటిక్గా కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు రాబోతున్నాయి. మరి ఈ నెల వీళ్ళకి ముఖ్యంగా దైవ అనుగ్రహం కావాల్సింది ఏమిటి? దైవ బలం. ఆ దైవ బలం అనేది చాలా గొప్పది. ఆ దైవ బలం అనేది కావాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళు ఎక్కువగా చేయాల్సింది ముఖ్యంగా ధనలక్ష్మిని పూజించాలి. దాంతోపాటు శ్రీ వారాహిని మాత అమ్మవారిని పూజించాలి. ఆ విధంగా 9 వారాల పాటు మీరు పూజించినట్టుగైతే మీ మీద ఉండ దరిద్రము, మీ మీద ఉండ గ్రహాలు, మీ మీద ఉండ ఇబ్బందులు ఎలాంటి అయినా కూడా పటాపంచలే వెళ్ళిపోతాయి. కాబట్టి మీకు ఏ సందేహం ఉన్నా, ఏ డౌట్ ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీకు ఏమేమి జరుగుతుంది అనేది చూసి అన్ని విషయాలు మీ జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.